ఏపీలో నిరుద్యోగులు ఎంతో కాలంగా ఎదురుచూస్తున్న మెగా డీఎస్సీని ప్రభుత్వం సమర్థవంతంగా నిర్వహించింది. ఏపీలో మెగా డీఎస్సీ ప్రాథమిక కీ విడుదల చేసింది. డీఎస్సీ వెబ్సైట్లో అందుబాటులో ప్రాథమిక కీ ఉంచామని అధికారులు తెలిపారు. ప్రాథమిక కీపై అభ్యంతరాలు ఉంటే ఈ నెల 11 లోపు సమర్పించాలని కన్వీనర్ కృష్ణారెడ్డి కోరారు. జూన్ 29 నుంచి ఈ నెల 2 వరకు జరిగిన పరీక్షల ప్రాథమిక కీ కూడా త్వరలో విడుదల చేస్తామన్నారు. వీటితో పాటు రెస్పాన్స్ షీట్లను వెబ్సైట్లో అందుబాటులో ఉంచినట్లు డీఎస్సీ కన్వీనర్ ఎంవి కృష్ణారెడ్డి వెల్లడించారు. పీజీటీ విభాగంలో commerce, English, Hindi, physical science, సంస్కృతం, సోషల్, తెలుగు, స్కూల్ అసిస్టెంట్ విభాగంలో ఇంగ్లీష్, ఫిజికల్ సైన్స్, ఎస్జీటీ విభాగంలో SGT general, SGT special VH, TGT విభాగంలో English, Hindi, physical science, science, social, Telugu, English ప్రావీణ్యత పరీక్ష, PET, HH, PET, VH, physical educational teacher పరీక్షలకు సంబంధించి అన్ని మాధ్యమాల కీ రెస్పాన్స్ షీట్లను అందుబాటులో ఉంచామన్నారు.